కానీ కాంగ్రెస్ మంత్రులు నలుగురు మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా వరంగల్లో జరిగిన ఎల్కతుర్తిలో జరిగిన సభ అట్టర్ ఫ్లాప్ అని చెప్తున్నారు.
వాళ్ళ కక్కుర్తి వాళ్ళ కక్కుర్తి ఎట్లుందంటే ఆ సభను చూసి జీర్ణించుకోలేకపోయారు.
ఉమ్, ఉమ్,
అధికార నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డికి, నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు కదా, నువ్వు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ఆ మీటింగ్ సక్సెస్ ఎంత చెయ్యి, నువ్వు చేయలేడు రేవంత్ రెడ్డి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పబ్లిక్ నిన్ను డబ్బులు పెట్టినప్పుడు కానీ పబ్లిక్ వచ్చి ఓపికగా పేషెన్స్గా కూర్చోవాలి. నీకు ఎయిట్ ఓ క్లాక్ సభ అయిపోయిందో లేదో వీళ్ళు అడిగే మైక్ కూడా అడిగిన వాడరు. ఎందుకు మీకు అంత ఆతృత?
ఉమ్. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర.
ఎందుకు నివాడరు మీరు? ఎందుకు మీకు బాధ ఏంది?
ఆ,
మీ కడుపులో నొప్పి చెప్పు.
ఆ,
మీరు పెట్టండి మీటింగ్. రేవంత్ రెడ్డి పక్క మాడితే పక్క పబ్లిక్ లేచిపోతుంటారు కదా మీ మీటింగ్లల్లా.
ఉమ్, ఉమ్.
నివాడతారా ఎవడన్నా మీటింగ్లు నివాడతారా?
పొన్న పొన్నం ప్రభాకర్ చెప్పిండు పూర్తిగా గ్రీన్ మ్యాట్ అది ఎడిట్ చేసే పెట్టారు అంటుండు.
రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి చూసుకొని ప్రబంధంగా చూసుకోని చెప్పండి.
ఉమ్, ఆ,
కావాలి నా లైవ్లో కొన్ని వీడియోలు ఉన్నాయి, కాకపోతే మీ అప్పటికి మాకు డ్రోన్ కెమెరా లేదు కాబట్టి లారీలకి కొన్ని వీడియోలు తీయించిన ఎంత ట్రాఫిక్ జామ్ అయిందని కూడా ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, మీరు కూడా షేర్ చేయండి, తర్వాత షేర్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం తెలియక అవగాహన లేక అంతే. నిన్న పోతే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడు రవీంద్ర భారతిలో, అది ఏం మాట్లాడాలి, అది ఏం సభ, దేనికోసం పోయినావు, ఏం మాట్లాడాలి, పిల్లల కోసం పోయినావు, పిల్లలకు ఫలితాల కోసం పోయినావు, దాన్ని ఏం మాట్లాడాలి నువ్వు?
ఉమ్. రవీంద్ర భారతిలో. ఉమ్. టెన్త్ ఫలి ఫలితాలు రిలీజ్. ఉమ్.
పిల్లలకు మన నాలుగు మంచి మాటలు చెప్పండి, అది చెప్పాలి. కానీ అది పక్కన పెట్టేసి కేసీఆర్ ఇట్లా కేసీఆర్ అట్లా అంటే నీ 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 ఎమ్మెల్యేని పేరు తీసుకోవట్లేదు, ఫస్ట్ దాని గురించి నువ్వు మాట్లాడు.
కే కేసీఆర్ని కేసీఆర్ చరిత్ర సమాధి ఫామ్ హౌస్ లోనే అయిపోతుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
కేసీఆర్ ఎందుకు మాట నీ గురించి మాట్లాడు, నీకు ఏం చేస్తున్నావు?
దీనిపైన ఎట్లా?
నేనేమన్నా అంటే ఎవరు అదృష్టం ఎలా ఉందో అలా ఉంటుంది.
ఉమ్,
రేవంత్ రెడ్డి వందేళ్ళు బతకడం గ్యారంటీ ఉంది ఏమన్నా? ఆ భాష ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి మళ్ళీ చెప్తున్నా, మీ స్టూడియో సాక్షి చెప్తున్నా, అలాంటి భాష మర్చిపో.
ఉమ్,
నీకు ఇప్పటికైనా నీకు నీకు దమ్ము లేదు, ఇప్పటిదాకా సర్పంచ్ ఎలక్షన్ దమ్ము లేదు నీకు రేవంత్ రెడ్డి. నువ్వేం మాట్లాడుతున్నావు?
ఉమ్, ఉమ్,
నువ్వు పెట్టే ఎలక్షన్ పెట్టే పెట్టు, పెట్టగలుగుతావా? దాన్ని భయపడి వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పటిదాకా నువ్వేం చేస్తున్నావు?
ఉమ్.
మొత్తం గ్రామాలు కుంటుపడిపోతా ఉన్నాయి అభివృద్ధి లేక.
కులగణన పూర్తిగా జరిగిన తర్వాత బీసీలకు న్యాయం జరిగేలా చూస్తా, అందుకే ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఆపుతున్నా.
నీకేమన్నాను, నలభై రెండు శాతం ఇస్తాను, నిన్ను వాడు ఆపుతోడు ఉన్నాడా?
ఉమ్,
నిన్ను వాడు ఇస్తాడు, నువ్వు ఇస్తా అంటే వాడు ఆపుతోడు వాడు ఉన్నాడా చెప్పు?
ఉమ్,
నువ్వు కూడా ఆపుతలేడుగా నీకు.
ఉమ్,
కులగణన అయ్యేది అవుతుంది, పార్టీ పక్షం వాడు ఇచ్చినా అయ్యకుండా మా పార్టీ సంఘం ముందుకు వచ్చి నిన్ను ఇస్తా అంటే వాడు ఆపుతుండా?
ఉమ్,
ఎందుకు పోతలేవు? భయపడుతున్నావు, తెలుసు నీకు ఓడిపోతావు అని.
ఉమ్.
గ్రామ పంచాయతీ పోతే అట్టర్ ప్రాపర్ తెలుసు. ఆ భయానికి ఇప్పటిదాకా ఎలక్షన్ పోవట్లేదు రేవంత్ రెడ్డి.
మరి ఇంకో ఇంకో రీజన్ లేదంట, కేవలం ఓడిపోతానే.
ఇంకో రీజన్ సమస్య లేదు.
ఉమ్, ఉమ్,
రేవంత్ రెడ్డి గ్రామాలలో తిడుతురుగా, వాళ్ళ సర్పంచ్లు మొత్తుకుంటా ఉన్నారు, కంటెస్ట్ చేద్దాం సర్పంచ్ ఊర్లకి నాకు ఫోన్ చేసి కూడా మా ఓటు ఎప్పుడు పెడతారో తెలియదు, మనసులో ఖర్చు పెరిగిపోతా ఉంది, Bill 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 పెరుగుతూ ఉన్నాయి, క్యాడర్ మెయింటైన్ చేయలేకపోతున్నాం, ఎలక్షన్ ఎప్పుడు తెలియకు తెలియక భయపడి వాళ్ళు పెట్టుకోలేకపోతున్నారు.
ఉమ్. బిల్స్ పెరుగుతుంది, pending bills. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా ఎందుకు చేయట్లేదు రేవంత్ రెడ్డి? నువ్వు పెట్టు, ఎలక్షన్ పెట్టు, నీ బలం తెలుస్తుంది కదా నీకు.
ఉమ్. బీసీ ఉద్యమం తెలంగాణలో పెద్ద ఎత్తున నడుస్తుంది. ఏవి అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది. ఈ కులగణని ఆ, పె- పెట్టుకొని అటు కేంద్ర ప్రభుత్వం కూడా నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది. ఎట్లా చూసారు రెండు జాతీయ పార్టీలు కులగణన పైన వెళ్తున్నాయి?
ఏదే ఏదేమైనా నీకు బీసీ సంఘాలు కానీ బీసీల పట్ల బాగా చైతన్యం ఉండడం వాస్తవం.
ఉమ్,
సభ కింద నీరులాగా నేను కూడా, ఎందుకంటే ఈ మధ్యకాలం చాలా పెందులకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినప్పటికైనా ఓ పది మంది జమ అయితే ఖచ్చితంగా బీసీ గురించి డిస్కస్ చేసుకుంటున్నమాట వాస్తవం. అది ఇందులో డౌట్ లేదు.
ఉమ్,
కానీ రెండు జాతీయ పార్టీలు రేవంత్ రెడ్డి అని చెప్పేసి నిన్న బీజేపీ డిక్లేర్ ఇచ్చింది, కులగణన దేశం మొత్తం చేస్తాం, కులగణన చేస్తాం అని.
హ్మ్. బా
బీసీలకు ఎంత ఇస్తామని చెప్పలేదు, కులగణన చేస్తామని చెప్తుంది. అది కులగణన చేస్తాం చెప్ చెప్పడం మేము స్వాగతిస్తాం, సంతోషం. బీసీల పక్షాన్ని ఇస్తా అంటే మాకేం బాధ లేదు.
హ్మ్.
బీసీలకు రెండు పార్టీలు పడేసి ఈ ఉద్యమాన్ని నీరు గార్చకుండా మీరు ఏం చేస్తారో తొందరగా చేయండి, ఏమి ఇస్తారో ఇవ్వండి.
హ్మ్.
ఇక రేవంత్ రెడ్డి సూటి ప్రశ్న ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, మీకు నలభై రెండు శాతం ఇస్తా అంటే మిమ్మల్ని ఆపుతానికి ఎవరైనా ఉన్నారా?
హ్మ్.
ఎవ్వరు లేరు.
ఇప్పుడు.